Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao కృషితోనే యానాంలోని మత్స్యకారులందరికీ ఓఎన్జీసీ నష్టపరిహారం అందిందని కనకాలపేట, ఫిషర్మెన్ పేట గ్రామ పెద్దలన్నారు. ఓఎన్జీసీ నష్టపరిహారం లబ్ధిదారుల ఖాతాల్లో జమ కావడంతో ఫిషర్మ్యాన్ పేటలో గ్రామ పెద్దలు ఓలేటి ఏడుకొండలు, కర్రి ఏడుకొండలు, ఓలేటి శ్రీను, అరదాడి భూలోకం, మల్లాడి రామాంజనేయులు, పొన్నాడ రాజు ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకుని కేక్ కటింగ్ నిర్వహించారు. అనంతరం సీఎం రంగస్వామి Mallidi Krishna Rao ఫ్లెక్సీలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువత పాల్గొన్నారు.
మా గురువు గారు Mallidi Krishna Rao గారికి, అలాగే రంగస్వామి గారికి, గవర్నర్ తమిళిసై గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. ఓఎన్జీసీ నష్టపరిహారం మాకు పదిహేను నెలలకి డబ్బులు అకౌంట్లో వేసారు. మాకు చాలా సంతోషంగా ఉందండి.
ఈ పదిహేను నెలల్లో ఓఎన్జిసి డబ్బులు మాకు ఎవరి అందరి అకౌంట్లో మాకు జమ చేశారు. అలాగే మా గ్రామం తరపున సీఎం సీఎం గారికి, Mallidi Krishna Rao గారికి, తమిళిసైకి మా ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాం.
Puducherry రంగస్వామి గారికి, Malladi Krishna Rao గారికి మా అభిమానాలు. మా మత్స్యకారుల గ్రామానికి ప్రతి ఒక్క అకౌంట్లో వేసినందుకు ఆయనకి మా ప్రత్యేక అభిమానాలు, ధన్యవాదాలు. ఇలాగా మా కనకాలపేట గ్రామం పెద్దలు, పెద్ద పెదానికులు ఆయన ఎప్పుడూ రుణపడి ఉంటాం.
రెండు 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 సంవత్సరాల నుంచి రాలేనటువంటి ఓఎన్జీసీ డబ్బులు నష్టపరిహారం మేము ఎంతో బాధపడుతున్న టైంలో కృష్ణారావు గారు పదవిలో లేకపోయినా సరే మా కోసం ఎంతో కృషి చేసి ఆయన ఈ రెండు ఇరవై ఐదు నెలలకి డబ్బులు రావడానికి ఎంతో తను కృషి చేసి ఆయన పని తన పనులు పక్కన పెట్టుకుని తనని నమ్ముకుని ఉన్న ప్రజలందరి కోసం రాత్రింబవలు మా కోసం కష్టించి శ్రమించి ప్రస్తుతానికి పద్నా పది పదిహేను నెలలకి ఫస్ట్ విడత కింద లక్ష డెబ్బై రెండు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్కరి ఖాతాలో వేయించినందుకు కృష్ణారావు గారికి అలాగే రంగస్వామి గారికి ఎంతో మేము రుణపడి ఉంటాం.
పదిహేను లక్ష డెబ్బై రెండు తొమ్మిది.
అలాగే ఇంకా కూడా ఇంకో విడతలో ఉన్న మా జూన్ జూలైలో రెండో విడత పడుతుంది అన్నారు, అది కూడా పడుతుందని మేము ఎంతో నమ్ముతున్నాం. కృష్ణారావు గారు అన్నమాట ఏది కూడా మాకు తక్కువ చేయలేదు. ఎప్పుడు కూడా మా ఆయన పదవిలో లేకపోయినా నేనున్నా మీకు అని చెప్పేసి ముందుకు మమ్మల్ని నడిపించిన గౌరవనీయులైన కృష్ణారావు గారు.
నమస్కారం.
అలా అంతేకాకుండా ఎవరు కూడా పేదలని పేదదారు ఉండకుండా ఎవరు కూడా డబ్బులు పాడు చేసుకోకుండా ఆ డబ్బులు మీ మీ కుటుంబంలో మీ కష్ట సుఖ మీ కష్టాలకి మీరు ఎవరు కూడా చిల్లర చిల్లరగా ఖర్చు పెట్టకుండా మంచిగా మీరు వాడుకోవాలని మాకు ఎంతో శ్రద్ధగా మాకు మీటింగ్ పెట్టి ఆ డబ్బులు ఎలా పాడు చేయకుండా చెప్పడానికి పాడు చేయకుండా చెప్ అని చెప్పి ఎంతో గురుగారు మాకు కృషి చేసినందుకు గురుగారికి రంగస్వామి గారికి మాకు కృతజ్ఞత వందనాలు.